హాయ్ అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఈరోజైతే నేను చెప్పబోయే గైడెన్స్ ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు మీకు వ్యక్తి అప్పుడు అప్పట్లో దూరం పెట్టారో ఇప్పుడు అసలు వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందా? ఒకప్పుడు మిమ్మల్ని దూరం పెట్టి వెళ్ళిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా అనేది అయితే చూద్దామండి. Universe, spirit guidance, angels, ఎవరైతే నా వ్యూవర్స్కి ఎవరైతే వ్యక్తులు మా వ్యూవర్స్కి మీరు వద్దు అని వెళ్ళిపోయారో వాళ్ళు మళ్ళీ వీళ్ళ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా? యూనివర్స్ చెప్పండి. Gratitude, gratitude, gratitude. ఇక్కడ నో కాంటాక్ట్ అయితే జరుగుందండి, కనిపిస్తుంది. ఇక్కడ నో కాంటాక్ట్ అయితే వచ్చింది. అనుకోకుండా అసలు మీ ఆలోచనలన్నీ కొలాప్స్ అయ్యాయి, దూరం పెట్టారని చెప్పొచ్చు. మీ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయ్యింది. మిమ్మల్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా? వస్తారండి. వాళ్ళు రావాలనే చూస్తున్నారు. కానీ అప్పుడు బాగా మీ పైన నిందలు వేసి హర్ట్ చేసి వెళ్ళిన వెళ్ళారు కదా, మళ్ళీ వస్తే మీరు రిజెక్ట్ చేస్తారేమో, ఎండ్ ఎండ్ అయిపోయిందేమో ఇది అని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని నిజంగా చాలా బాధ పెట్టారండి, మీరు చాలా హర్ట్ అయి ఉన్నారు. వాళ్ళు ఫై మిమ్మల్ని ఇప్పుడైతే ఇప్పుడు ఎనర్జీస్ అయితే మీతో మంచిగా ఉండి కలవడా మీ మీతో కలవాలి, మీ దగ్గరికి రావాలి అని అయితే ఉందండి వాళ్ళకి. మిమ్మల్ని చాలా హర్ట్ చేసి ఉన్నారు, అదైతే తెలుస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, బాగా హర్ట్ అయితే మోసం అయితే జరిగిందండి. అసలు ఆ వ్యక్తి ఆ వ్యక్తి అంత మోసం చేస్తారని మీరు అనుకోలేదు. ఆ వ్యక్తి అయితే మీకు చాలా మోసం చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ చూసారా, కొలాప్స్ అయిపోయాయి అన్నీ. అసలు వాళ్ళే మీ మీ లైఫ్ అని అనుకున్నారండి మీరు. ఇక్కడ అసలు కనిపిస్తుంది మీకు ఎంత డ్యామేజ్ జరిగిందో అంత డ్యామేజ్ జరిగి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళైతే వస్తారండి మీ దగ్గరికి, ఖచ్చితంగా వాళ్ళు రావాలనే చూస్తున్నారు, వస్తారు. కానీ మీరు అవకాశం ఇస్తారో లేదో అని చిన్న లాజికల్గా అయితే ఉన్ ఆలోచిస్తున్నారు. మీకు దూరంగా ఉన్నారే కానీ మీరు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళు చూస్తున్నారండి. మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే వాళ్ళకు ఉంది. వాళ్ళైతే రావాలనే అనుకుంటున్నారు. ఆవేశంగా వచ్చి మీతో కొంచెం గొడవ లాంటిది పెట్టుకొనైనా మీతో రీయూనియన్ చేసుకోవాలని ఉంది. కాకపోతే వాళ్ళకి ఎక్కడో ఈగో ఉంది, భయము ఉంది. నేను వెళ్తే వాళ్ళు అసలు నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. అసలు ఈ రిలేషన్షిప్లో అంత చీట్ చేసి అంత మోసం చేసి నన్ను మళ్ళీ వెళ్తే నమ్ముతారా అన్నట్టయితే వాళ్ళు అనుకుంటున్నారండి. మీకు ఒక ఆఫర్ అయితే ఇవ్వాలనే ఉంది, వాళ్ళకి రావాలనే ఉంది. బాగా అయితే మీరు బాగా మీ దగ్గరికి రావాలని బాగా థింక్ అయితే చేస్తున్నారండి అసలు వీళ్ళు. అలాంటి ఆలోచనలు వచ్చేటప్పుడు తట్టుకోలేక ఆ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. వాళ్ళైతే మీ దగ్గరికి రావాలనే అనుకుంటున్నారు. ఇక్కడ చాలా అయితే చాలా మోసం చేసినట్టయితే వాళ్ళకి తెలుసు అండి, మిమ్మల్ని బాగా హర్ట్ చేశారని వాళ్ళకి కూడా తెలుసు. అందుకే మొహం చెల్లడం లేదు మళ్ళీ రావడానికి వాళ్ళకి. కమ్యూనికేషన్ అనేది అప్పుడే బాగా చేసుంటే బాగుండేది, ఇప్పుడు ఇలా ఆలోచిస్తున్నాను, అప్పుడే బాగా ఉండుంటే బాగుండేది కదా, ఎందుకు నేను ఇలా చేశానని కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. అసలు నేను అలా చేయకపోయింటే బాగుండు అనేసి అయితే ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలని ఉంది కానీ మళ్ళీ అదొక బాధ, మీరు ఎక్కడ అంత హర్ట్ చేసిన దానికి అంత నో అని చెప్తారో అని బాధ అయితే ఉందండి వాళ్ళకి. ఏదైనా తప్పు వాళ్ళే చేసేవాళ్ళు, మీ మీదే నేరం నేరం పెట్టేసి మీతో గొడవకి దిగేవాళ్ళు. అలాంటి మోసం అయితే చేసున్నారని వాళ్ళకి తెలుసండి. పెద్ద డ్యామేజ్ చేశాననికి వాళ్ళకి కూడా తెలుసు ఆ విషయం. మీ మీద చ ఎంత దాడి చేసేవాళ్ళంటే అసలు ఎంత ఫైరీగా అంటే అసలు అంత స్ట్రాంగ్గా అంత హార్డ్ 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 మాట్లాడతారు కదా, అంత కోపం వచ్చే మాటలు మాట్లాడి మిమ్మల్ని అయితే ఒక విసిగించేసి ఉన్నారని చెప్పొచ్చు. మీరు అంత హర్ట్ అయి ఉన్నారండి అసలు యాక్చువల్లీ. ఇక్కడ మీ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి వస్తారా అంటే వస్తారండి. వాళ్ళైతే రావాలని అనుకుంటున్నారు కానీ రావడానికి మొహం చెల్లడం లేదు. వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు వస్తాను అనే అప్పుడు. వాళ్ళు మీ తన లైఫ్లోకి తన లైఫ్లో మీరు ఉండాలి అని అయితే అనుకుంటున్నారు కానీ రాలేకపోతున్నారు. మొహమాటం కదా, మళ్ళీ ఏమంటారో మీరు అనే ఒక ఆలోచన ఒకటి, ఎదురు చూస్తూ, అంటే ఇప్పుడు నేను వెళ్తాను, వెళ్తే నన్ను హర్ట్ చేస్తారు, మళ్ళీ హర్ట్ చేస్తారేమో మీరు కూడా అని ఆలోచిస్తున్నారు, రాలేకపోతున్నారు. మీ మీద చాలా చాలా అట్రాక్షన్ అయితే ఉందండి వాళ్ళకి, చాలా అట్రాక్షన్ ఉంది. మీ అంటారు కదా ఎడిక్ట్ ఎడిక్ట్ అయిపోవడం కూడా అంటారు కదా, అలా ఎడిక్ట్ అయ్యే విధంగా మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ అది కనబడుతుంది. చాలా కష్టపడుతున్నారు, ఎలా గ్రో, అసలు ఎలా వెళ్ళాలి, ఏంటి అసలు ఇది ఎలా ఎలా న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే ఆలోచిస్తున్నారండి. ఒక జడ్జిమెంట్ రావాలి ఈ లవ్ లైఫ్లోకి అనేది అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని హర్ట్ చేసిన దానికి వాళ్ళకి అసలు మొహం చెల్లడం లేదండి. వాళ్ళకి మంచిగా లగ్జరీ లైఫ్ ఉంది, కానీ మీరు లేరు అనే బాధ కూడా వాళ్ళకు ఉంది. ఇది ఎలా అసలు వాళ్ళని ఎలా లైఫ్లోకి తెచ్చుకోవాలో వాళ్ళకి ఏం అర్థం కావడం లేదు. కానీ తప్పకుండా వాళ్ళైతే వస్తారండి, మీ లైఫ్లోకి అయితే వాళ్ళు వస్తారు. ఇక్కడ నాకు ఎప్పుడూ నేను చెప్తుంటాను, ఇక్కడ కింగ్ వస్తే ఇక్కడ క్యూన్ వస్తుంటుంది. King of wand, queen of వా క్యూన్ ఆఫ్ వాండ్స్ అంటే మీరు ఒక లైఫ్ పార్ట్నర్స్ అని కూడా మనం మనం చెప్పొచ్చు. చాలా హర్ట్ చేసే విధంగా అయితే మిమ్మల్ని చాలా బాధ పెట్టున్నారండి ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి రావడానికి అందుకే నాకు ఎప్పుడు ఈ మీనింగ్లే ఎందుకు వస్తాయి అంటే ఎవరో వ్యూవర్స్ బాగా ఇక్కడ అలాంటి వ్యక్తులు ఉన్నారు, నాకు అది అర్థమవుతుంది. యూనివర్స్ ఒకటే మెసేజ్ అయితే ఎప్పుడు ఇవ్వదు. మరి నా వ్యూవర్స్ అయితే ఇలా ఉన్నారు, ఇలా మోస మోసపోయి ఉన్నారని అయితే నాకు అర్థమవుతుంది. యూనివర్స్ నార్మల్ మెసేజ్ అయితే అలా ఇవ్వదు, ఇలాగ స్ట్రాంగ్గా ఇస్తుంది అంటే మీరు బాగా హర్ట్ అయి ఉన్నారు వాళ్ళ నుండి అని అయితే చెప్పొచ్చు. ఇక్కడ ఇదిగోని చూసారా, ఇక్కడ హార్ట్ ఇది కూడా ఎంత స్ట్రగుల్, ఎంత ఎండ్ అయిపోయి అసలు ఇది ఎండ్ అయిపోయిందా ఏంటా అనే బాధలో కూడా ఉన్నారండి మీరైతే. ఇది అయిపోయింది మరి ఇంకేంటి లైఫ్లో, అంతే ఇది అయిపోయింది స్టేజ్ అన్నట్టు అంత బాధపడ్డారండి. కానీ వాళ్ళ గురించి మీరు వాళ్ళు వాళ్ళు మా లైఫ్లోకి ఇంతేనా, ఇంతే వాళ్ళు ఇంతే న్యాయం చేస్తారా, ఇంతేనా నేను ఇంత చేసిన దానికి అని అయితే మీరు బాధపడుతున్నారండి. యాక్చువల్లీ వాళ్ళకి ఇప్పుడు అనిపిస్తుందండి మీ దగ్గరికి రావాలి అని. ఈ ఈ మీనింగ్లో మొత్తం మీనింగ్లో ఏంటంటే అసలు మీకు హర్ట్ చేసినవే ఎక్కువ కార్డ్స్ పడ్డాయి. మీరు వాళ్ళ వలన చాలా బాధ అయితే పడ్డారండి. వాళ్ళైతే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు, కానీ మొహం చెల్లడం లేదు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.